నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఈ శుద్ధి మార్గంలో మనము అభిజ్ఞావర్ణనంలో పూర్వజన్మల జ్ఞానాన్ని పొందటం గురించి చెప్పుకుంటూ ఆ సందర్భంగా సంవర్త కల్పం అంటే ప్రళయకల్పం దాని గురించి చెప్పుకున్నాము. తర్వాత వివర్త కల్పము అంటే సృష్టికి సంబంధించిన కల్పము, దీని గురించి కూడా కొంతవరకు చెప్పుకున్నాము. కొంతవరకు అంటే సూర్యచంద్రులు ఉత్పన్నమయ్యేంత వరకు చెప్పుకున్నాం. ఇలా సూర్యచంద్రులు పుట్టిన తర్వాత నక్షత్రాల గుంపులు పుట్టినాయి. అశ్విని, భరణి, రోహిణి మొదలైనవి నక్షత్రాలు మొదలైనవిగా నక్షత్రాలు ఇరవై ఏడుగా తలంపబడినాయి. నిర్దేశంలో వీటి సంఖ్య ఇరవై ఎనిమిదిగా చెప్పబడింది. నిర్దేశం అనేది అది ఒక గ్రంథం, ఖుద్దక నికాయలో ఒక గ్రంథం. అప్పటి నుండి పగలు రాత్రి, అలాగే క్రమంగా పక్షాలు, నెలలు, ఋతువులు, సంవత్సరాలు తెలియసాగినాయి. చంద్రసూర్యులు ఉదయించినప్పుడే సుమేరు, చక్రవాలము, హిమాలయ పర్వతాలు పుడతాయి. రుచిగా ఉన్న మట్టిని ఆహారంగా తీసుకునే వారిలో కొందరు కురూపులుగా, కొందరు రూపవంతులుగా అవుతారు. అందంగా ఉన్నవారు అందంగా లేని వారిని ఆదరించరు. వారి అహంకారం వలన రసపృథ్వీ మార్పు చెంది ఎండిన బెరడుల కఠినంగా అవుతుంది. ఈ ప్రాణులు ఇక్కడ పుట్టిన తర్వాత, అంటే ఇక్కడ పుట్టటం అంటే ఈ తల్లి గర్భంలో నుంచి పుట్టటం అని చెప్పబడలేదు.
లేదు.
ఆ బ్రహ్మలోకం నుంచి ఇక్కడికి రావటమే.
జాలి.
అంటే ఒక విధంగా వాళ్ళు మనోమయ శరీరాలతో ఉండి క్రమంగా భౌతిక శరీరాల్లోకి మార్పు పొందుతున్నారు అని. సూక్ష్మ శరీరం నుంచి అంటే మనోమయ శరీరం నుంచి మెల్లగా అవే శరీరాలు భౌతిక శరీరాలుగా మార్పు పొందుతూ ఉన్నాయని మనం దీన్ని అర్థం చేసుకోవాలి.
మారింది.
వారు ఆ రుచిగా ఉన్న మట్టిని ఆహారంగా తీసుకుంటూ ఉంటారు. అప్పుడు వారిలో కొందరు సురూపులుగా, కొందరు కురూపులుగా అవుతారు. కొందరు అందంగా ఉంటారు, కొందరు అంత అందంగా ఉండరు. అప్పుడు అందంగా ఉన్నవారు లేని వారిని ఆదరించరు, అందంగా లేని వారిని ఆదరించరు. వారి అహంకారం వలన రసపృథ్వీ మార్పు చెంది ఎండిన బెరడుల కఠినంగా అవుతుంది. ఇది క్రమంగా నీరు పైన తిట్టు వచ్చి అది ఇంకా గట్టిపడి భూమిగా మార్పు పొందే దశ అన్నమాట అది. దానికి వీళ్ళ తప్పుల వల్ల అది అట్లా మారింది అని చెప్తూ ఉన్నాడు. వారి ఆచరణలోని లోపాల వలన అది కూడా మారి పాదలతలు పుడతాయి. కాలావధిలో అవి కూడా పోయి దున్నకుండా విత్తకుండానే పండే వరిధాన్యం పుడుతుంది. అది నుసి ఊక లేకుండా సుగంధాన్ని కలిగి ఉంటుంది. క్రమంగా ఆ మట్టి ఎండిన బెరడులాగా మారిన తర్వాత తీగలు పుట్టడం మొదలవుతుంది. భూమి మీద తీగలు పుట్టడము మొదలవుతుంది. తర్వాత అవి కూడా పోయి విత్తకుండానే పండే వరిధాన్యం పుడుతుంది. అవి కూడా పోయి అంటే వరిధాన్యం పుట్టేసరికి దాన్ని తినటం వీళ్ళు మానుకుంటారు అని అర్థమవుతుంది మనకు. ఆ వరిధాన్యంలో నుసి ఊక ఏమీ లేకుండా మంచి సువాసనతో ఉంటుంది అని ఆ వరిధాన్యం. అప్పుడు పాత్రలు పుడతాయి. పాత్రలు పుడతాయి అంటే వీళ్ళు పాత్రలు తయారు చేసుకుంటారు అని. వారు ఆ వడ్లను పాత్రలో నింపి పొయ్యిరాళ్ళపై పెడతారు. మంట తనంతట తానే లేచి దానిని ఉడికిస్తుంది. ఆ అన్నం మల్లెపూలలా ఉంటుంది. దానికి కూరలు పులుసులు అవసరం ఉండవు. వారు పులుపు తీపి ఏ రకమైన రుచి కావాలనుకుంటే అందులో అదే విధమైన రుచి ఏర్పడుతుంది. అంటే వాళ్ళు సంకల్ప సిద్ధులు అన్నమాట. ఇది ఇట్లా బాగుండాలనుకుంటే అది అట్లా బాగా ఉండేది. అప్పటి నుండి వారు ఆ గట్టి ఆహారాన్ని తీసుకోవటం మొదలు పెడతారు. ఆ గట్టి ఆహారాన్ని అంటే వరిధాన్యం, వరి బియ్యం వల్ల ఏర్పడిన ఆహారాన్ని, వండుకున్న ఆహారాన్ని తింటారు.
తీసుకుంటారు. తీసుకుంటారు. తీసుకుంటారు.
ఇక మలమూత్రాలు పుడతాయి.
ఆహారం తిన్న తర్వాత, స్థూలాహారం తిన్న తర్వాత మలమూత్రాలు పుడతాయి. దానిని విసర్జించడానికి వారిలో మలద్వారం మొదలైనవి ఉబికి వస్తాయి. ఆ తర్వాత స్త్రీత్వము పురుషత్వము ఏర్పడతాయి. అంటే అప్పటి వరకు స్త్రీ పురుష విభేదం లేదు, అంతా ప్రాణులు అంతే. అప్పుడు ఈ స్త్రీ పురుష విభేదము ఏర్పడుతుంది. ఆడది మగవాన్ని, మగవాడు ఆడదాన్ని రెప్పవాల్చకుండా చూస్తారు. రెప్పవాల్చకుండా చూడటం వలన వారికి కామజ్వరం పుడుతుంది. అప్పుడు వారు జత కట్టడం మొదలు పెడతారు. ఈ చెడు ధర్మంలో నడవటం వలన విజ్ఞులచే నిందింపబడి ఉపేక్షింపబడి వారు ఆ చెడు ధర్మాన్ని దాచడానికి ఇండ్లు కట్టుకుంటారు. వారు ఈ ఇండ్లలో ఉంటూ ఎవరో ఒక సోమరిని చూచి ఆహారాన్ని నిల్వ చేసుకోవటం మొదలు పెడతారు. అంటే రోజు వెళ్ళి ఆ వరి ధాన్యాన్ని తెచ్చుకోవాలి కదా, రోజు వెళ్ళటం ఎందుకు అని ఒకడు ఒకే రోజు వారం రోజులకు సరిపడా తెచ్చిపెట్టుకుంటాడు. వాడు సోమరి అనమాట. వాడిని చూసి అందరూ అట్లా కూడబెట్టుకోవటం మొదలు చేస్తారు. అంటే అది వరకు కూడబెట్టుకోవటం అనేది లేదు. ఏ రోజు ఆహారం ఆ రోజే తెచ్చుకొని వండుకొని తినేవాళ్ళు. ఇప్పుడు ఏమైంది, మొదలు గట్టి ఆహారం తీసుకోవటం మొదలైంది. ఆ తర్వాత స్త్రీ పురుష భేదాలు ఏర్పడ్డాయి. ఆ తర్వాత కామం కలగటము ఏర్పడింది. ఆ కామము ఏర్పడటం వల్ల జతగట్టడం మొదలైంది. జతగట్టటము బహిరంగంగా జరిగేసరికి దాన్ని నిందించే వాళ్ళు తయారైంది. నిందించేసరికి ఇల్లు కట్టుకున్నారు దాన్ని దాచడానికి. ఇల్లు కట్టుకున్న తర్వాత ఆహారం కూడబెట్టుకోవటం మొదలైంది. అప్పుడు నుసి ఊక బియ్యాన్ని కప్పటం మొదలవుతుంది. అప్పటి వరకు ఈ ఊక ఉండేది కాదు. ఇప్పుడు ఊక తయారైంది. ఏది? ఆ బియ్యపు ధాన్యం మీద. అంతకుముందు బియ్యమే పండేవి అని, ఇప్పుడు వడ్లు పండటం మొదలైందనమాట. అప్పటి నుండి కోసిన చోట ధాన్యం మరలా మొలవదు. వారు ఒకచోట చేరి, అయ్యో ప్రాణుల్లో పాపధర్మం వచ్చి చేరింది, మొదట మనం మనోమయులుగా ఉండేవారం అని బాధపడేవారు. అంటే ఇంతకుముందు కోస్తే అది మళ్ళా పెరిగేది అక్కడ దానంతటా అది.
ఇప్పుడు అది పెరగటం, వీళ్ళు ఎక్కువగా కోసి తెచ్చుకోవటము, నిల్వ చేసుకోవటము, ఇవన్నీ జరిగిన తర్వాత అది పెరగటము ఆగిపోయింది.
అవును. హ్మ్.
అంటే ఎంతవరకు పెరుగుద్ది? భూమిలో అక్కడ సారం ఉన్నంత వరకు పెరుగుద్ది, తర్వాత పెరిగినా కూడా సరిగ్గా కాయదు.
పెరుగు.
అట్లాంటివి ఏర్పడి ఉంటాయి.
అవును.
అందువల్ల వాళ్ళు ఏమనుకున్నారు, ప్రాణుల్లో పాపధర్మము బాగా పెరిగిపోయింది, మొదట మనం మనోమయ శరీరాలతో ఉండేవాళ్ళము, తర్వాత క్రమంగా ఈ ఈ భౌతిక శరీరంలోకి మారిపోయి అన్నం తీసుకోవటం మొదలైంది.
హ్మ్. హ్మ్. భౌతిక.
ఆ తర్వాత ఈ పాపధర్మాలన్నీ పెరగటం వలన ఈ విధంగా ధాన్యం మళ్ళీ పెరగటం లేదు అని అనుకున్నారు.
హ్మ్.
ఏది ఆ వరి పంట మళ్ళీ మళ్ళీ రావటం లేదు, పైరు మళ్ళీ పెరగటం లేదు అనుకున్నారు. అప్పుడు పొలాలకు గట్లు ఏర్పరచుకుంటారు. ఇంకా లోభం పెరిగినా కొద్దీ ఇది నా పొలము, అది నీ పొ- నేను ఇంత ఆక్రమించుకున్నా ఇది నాదే అని ఎవడికి దోచినంత వాడు ఆక్రమించుకొని ఇంకా ఇది నాది నీది అని గట్లు ఏర్పాటు చేసుకుంటారు.
కొంచెం. హ్మ్. హ్మ్.
ఒకడు ఇంకొకని భాగాన్ని దొంగిలించటం మొదలు పెడతాడు. ఇక దొంగతనం మొదలైందనమాట. ఒకడు రెండుసార్లు ఒకటి రెండు సార్లు తిట్టి చెప్పినా విననప్పుడు మూడవసారి కర్రలతో కొడతారు. దొంగతనం చేయొద్దు అని ఒకటి రెండు సార్లు చెప్పినా విననప్పుడు కర్రలతో కొట్టడం మొదలు పెడతారు.
కర్రలతో కొట్టాలి.
ఈ విధంగా దొంగతనము, నింద, కర్రలతో కొట్టటము మొదలైనవి ఆరంభమైన తర్వాత అంతా ఒకచోట చేరి ఆలోచిస్తారు. మనము ఒక వ్యక్తిని ఎన్నుకుంటే ఎలా ఉంటుంది? ఆ ఎన్నుకోబడిన వ్యక్తి శిక్షింపవలసిన వారిని శిక్షిస్తాడు, మందలింపవలసిన వారిని మందలిస్తాడు, బహిష్కరింపవలసిన వారిని బహిష్కరిస్తాడు. ఆ పని చేసినందుకు మనం అతనికి కొంత వరిధాన్యం ఇస్తూ ఉందాము. ఇప్పుడు వీళ్ళంతా ఏమనుకున్నారు, వాడు దొంగతనం చేసినప్పుడల్లా మనమంతా కూర్చోవటం, వాడిని మందలించటము, తిట్టటము, కొట్టటము, బహిష్కరించటము, ఇవన్నీ అందరి పని వృధా అయిపోతున్నది, చెడిపోతున్నది.
అవును. హ్మ్. హ్మ్.
అందు అందువల్ల ఈ పనులు చేయడానికి ఒక మనిషిని ఎన్నుకుందాం.
అవును.
అతడే ఈ దొంగతనం మొదలైన తప్పులు చేసిన వారిని మందలించటము, కొట్టటము, బహిష్కరించటము చేస్తూ ఉంటాడు అని అనుకుంటారు.
హ్మ్.
ఆ పని చేసినందుకు అతనికి మనము తలా కొంత వరిధాన్యం ఇద్దాము.
వరి. హ్మ్.
ట్యాక్సీలు కట్టడం అట్లా మొదలైందన్నమాట.
అదే కల్పనలో ఆ సమయంలోని ప్రాణులలో సుందరతముడు, అందరికన్నా అందమైన వాడు, అందరికన్నా ఆదరణీయుడు, బుద్ధిమంతుడు అయిన వ్యక్తిని ఈ భగవానుడు బోధిసత్వుడుగా ఉంటే బాగుంటుందని నిశ్చయించారు. అందరికన్నా అందంగా ఉన్నవాడు, ఆదరణీయుడు, బుద్ధిమంతుడు, గుణవంతుడైన వ్యక్తిని ఈ భగవానుడు బోధిసత్వుడుగా ఉంటే బాగుంటుందని నిశ్చయించారు. అంటే ఇక్కడ వీళ్ళు బోధిసత్వుని నిశ్చయించటం కాదు, అతడు బోధిసత్వుడుగా ఉన్నాడు అప్పటికే అని. అంటే అంతకు ముందరి జన్మల్లోనే అతడు బోధిసత్వుడుగా అంటే బుద్ధత్వ సంకల్పము చేసినటువంటి వాడు అని అతన్ని నిశ్చయించారు.
చేసి
అప్పుడు వారు అతని వద్దకు పోయి అతన్ని అడిగి ఎన్నుకొన్నారు. అతని సమ్మతిని తీసుకొని అతన్ని ఎన్నుకొన్నారు.
ఎందుకు
అతడే ఆ మహాజనుల వలన ఎన్నుకోబడటం వలన మహాసమ్మతుడు, క్షేత్రాలకు యజమాని కావటం వలన క్షత్రియుడు, అందరినీ రంజింపజేసేవాడు కావటం వలన రాజు అనబడే ఈ మూడు పేర్లతో తెలియబడినాడు. మహాజనులు సమ్మతించినారు కాబట్టి సమ్మతుడు, మహాసమ్మతుడు. మహాజనులు సమ్మతించిన సమ్మతించటం వలన మహాసమ్మతుడు. క్షేత్రాలకు యజమాని అంటే ఈ వరి క్షేత్రాలున్నాయి కదా, వాళ్ళు ధాన్యమే ఇచ్చిండ్రో లేకపోతే తలా కొంత భూమే ఇచ్చిండ్రో ఆయనకు.
అవును అవును.
ఆ క్షేత్రాలకు యజమాని కావటం వలన క్షత్రియుడు.
క్షత్రియుడు.
క్షత్రియుడు అంటే క్షేత్రాధిపతి అని.
అవును.
అందరినీ రంజింపజేసేవాడు, ఆనందింపజేసేవాడు కావటం వలన రాజు అని పిలువబడినాడు.
రాజు.
ఎందుకనగా లోకంలో ఎక్కడ ఆశ్చర్యకరమైన స్థానం ఉన్నా దానికి బోధిసత్వుడే మూలపురుషుడుగా ఉంటాడు అనేది వీళ్ళ అభిప్రాయం. ఎక్కడ విశేషమైన కార్యం జరిగినా అందులో బోధిసత్వుడే ఆ కార్యం చేసేవాడుగా ఉంటాడు అనేది వీళ్ళ విశ్వాసం.
అవును. అవును.
కాబట్టి దాని ప్రకారంగా ఇక్కడ మొదటిసారి ఎన్నుకోబడిన మహాసమ్మత రాజు కూడా బోధిసత్వుడే అని చెబుతూ ఉన్నారు. ఇలా బోధిసత్వుని నాయకంలో క్రమంగా క్షత్రియ సమూహము ఏర్పడింది. ఆ తర్వాత బ్రాహ్మణ మొదలైన వర్ణాలు కూడా సంఘటితమైనాయి. ఇది వ్యవస్థ ఏర్పాటైనటువంటి విధం. అగణ్య సూత్రంలో ఇంకా విపులంగా ఉన్నది ఈ విషయం దీఘనికాయలో.
ఉన్నది. అవును.
కల్పాన్ని నశింపజేసే మేఘం మొదలుకొని జ్వాల ఆరిపోయే వరకు గల ఒక అసంఖ్యేయాన్ని సంవర్తం అంటారు. కల్పాన్ని కల్పం నశింపజేసే నశించే ముందు మేఘము మొదలుకొని మేఘం ఏర్పడి వర్షించడం గురించి చెప్పుకున్నాం కదా. అప్పటి నుంచి ఇక జ్వాల ఏర్పడి అది ఆ లోకం వరకు కాల్చడం వరకు ఉండేటువంటి ఆ కాలాన్ని సంవర్తం అంటారు. తర్వాత కల్పాన్ని నశింపజేసే ఆ జ్వాల ఆరిపోవటం మొదలుకొని పదివేల కోట్ల చక్రవాలాలను పరిపూర్ణం చేసే పునర్జీవనాన్ని ప్రసాదించే మహామేఘం వరకు ఈ రెండవ అసంఖ్యేయాన్ని సంవర్త స్థాయి అంటారు. అంటే సంవర్తము సంవర్త స్థాయి, వివర్తము వివర్త స్థాయి అని ఈ నాలుగు రకాలన్నమాట. వాటిని చెప్తూ ఉన్నాడు. మరలా జీవితాన్ని ఇచ్చే మహామేఘం మొదలుకొని సూర్యచంద్రులు పుట్టే వరకు ఈ మూడవ అసంఖ్యేయాన్ని వివర్తం అంటారు. మరలా జీవితాన్ని ఇచ్చే ఆ మహామేఘం మొదలుకొని సూర్యచంద్రులు ఏర్పడేంత వరకు దాన్ని వివర్తం అంటారు. సూర్యచంద్రుల పుట్టుక మొదలుకొని మరలా కల్పాన్ని నశింపజేసే మహామేఘం వరకు, సూర్యచంద్రులు పుట్టటము, మానవులు రావటము, వ్యవస్థ ఏర్పడటము, కాలము గడిచి గడిచి చివరికి మళ్ళీ ప్రళయమేఘము ఉత్పన్నమయ్యేంత వరకు ఉన్న కాలాన్ని వివర్తము వివర్త స్థాయి అంటారు. ఈ నాలుగు అసంఖ్యేయాలు కలిపి ఒక మహాకల్పం అవుతుంది. ఈ నాలుగు కలిస్తే ఒక మహాకల్పం. అంటే సృష్టి యొక్క ఉత్పత్తి కాలము, ప్రళయకాలము రెండు కలిసి ఒక కల్పం. ఇలా అగ్నితో ప్రళయాన్ని మరలా సృష్టిని తెలుసుకోవాలి. అగ్నితో ప్రళయము సృష్టి ఎట్లా జరుగుతుందో చెప్పుకున్నాము అని. కానీ నీటితో కల్పం నశించేటప్పుడు మొదటనే కల్ప వినాశక మేఘం లేచి ఇలా ముందు చెప్పబడిన ప్రకారంగానే విపులంగా తెలియజేయాలి. అక్కడ చెప్పుకున్న విధంగానే తెలియజేయాలి. కానీ భేదం ఇది, అక్కడ ఈ భేదం ఉంటుంది. ఏమిటి అది? అక్కడ రెండవ సూర్యుని లాగానే ఇక్కడ కల్ప వినాశకమైన ఉప్పునీటి మహామేఘం లేస్తుంది. అది మొదట మెల్లమెల్లగా వర్షిస్తుంది. తరువాత క్రమంగా మహాధారలతో పదివేల చక్రవాలాలను నింపుతూ వర్షిస్తుంది. అంటే లోకాన్నంతా ముంచుతూ వర్షిస్తుంది అని. ఉప్పు నీటితో సంబంధం ఏర్పడిన చోటల్లా భూమి, పర్వతము మొదలైనవి విలీనమవుతాయి, అవి మునిగిపోతాయి, కరిగిపోతాయి. నాలుగు దిక్కుల జలం గాలితో ధరింపబడుతుంది. భూమి మొదలుకొని రెండవ ధ్యాన భూమి వరకు జలంతో ఆవరింపబడుతుంది. భూమి మొదలుకొని రెండవ ధ్యాన భూమి అంటే ఏమిటి అంటే, ఈ భూమి మొదలుకొని రెండవ ధ్యాన భూమిలో ఏముంటాయి? రెండవ నాలుగు బ్రహ్మలోకాలు ఉంటాయి. అంటే అక్కడి వరకు అని.
అవును.
మొదటి ధ్యానంలో మొదటి నాలుగు బ్రహ్మలోకాలు, రెండవ దానిలో రెండవ నాలుగు, మూడవ దానిలో మూడవ నాలుగు, నాలుగవ దానిలో నాలుగవ నాలుగు, నాలుగు నల్ల పదహారు బ్రహ్మలోకాల్లో ఎనిమిదవ బ్రహ్మలోకం వరకు అని చెప్పుకోవాలి ఇక్కడ.
ఉంటాయి. రెండు నాలుగు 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 పదహారు. అవును.
అక్కడి వరకు జలంతో ఆవరించబడుతుంది. ఎనిమిదవ బ్రహ్మలోకం వరకు జలంతో ఆవరించబడుతుంది.
జలం.
అక్కడ అది మూడు బ్రహ్మలోకాలను లీనం చేస్తూ శుభకృత్స్నంలోకి వచ్చి ఆగుతుంది. సంస్కారము అనుమాత్రము ఉన్నంత వరకు కూడా అది ఆగదు. అంటే ఉత్పత్తి అయిన ధర్మము ఏమాత్రము ఉన్నా కూడా దాన్ని అంతా కూడా కరిగిస్తుంది, లీనం చేస్తుంది. అందులో ఆ నీటిలో మునిగిన అన్ని సంస్కారాలను లీనం చేసి పూర్తిగా శాంతిస్తుంది. అంటే నీటిలో మునిగిన అన్ని వస్తువులను లయం చేసి అప్పుడు ఆగుతుంది అని అదృశ్యమవుతుంది. కింద ఆకాశంతో పాటు పై ఆకాశంలో ఒక్కసారి గొప్ప చీకటి అలుముకుంటుంది. ఇలా అంతా ముందు చెప్పబడిన ప్రకారమే ఉంటుంది, కానీ భేదం ఇంత మాత్రం ఉంది. ఇక్కడ లోకాల పుట్టుక బ్రహ్మలోకం నుండి కలుగుతుంది. ప్రాణులు శుభకృత్స్నలోకము నుండి చ్యుతులై ఆభాస్వర మొదలైన చోట్ల పుడతా పుడతారు. అది అక్కడ ఒక లోకం వరకు నాశనం అవుతుందని చెప్పుకున్నాం కదా, ఇక్కడ ఇంకొకటి.
అవును.
అంటే ఒక స్థాయి ఇంకా పైకి అని అనిపిస్తున్నది దీన్ని చూస్తే.
ఉమ్.
విపులంగా మళ్ళీ రేపు చెప్పుకుందాం.